Kanipakam Sri Varasiddhi Vinayaka Swamy వారి బ్రహ్మోత్సవాలను అన్ని శాఖల సమన్వయంతో సమర్థవంతంగా నిర్వహించామని Puthalpattu ఎమ్మెల్యే మురళీమోహన్ తెలిపారు. చిత్తూరు జిల్లా కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయంలో గత నెల ఏడవ తేదీ నుండి ఇరవై ఏడవ తేదీ వరకు ఇరవై ఒక్క రోజుల పాటు వేడుకగా బ్రహ్మోత్సవాలు జరిగాయి. బ్రహ్మోత్సవాలను విజయవంతం చేసిన సందర్భంగా అన్ని శాఖల అధికారులు, సిబ్బందిని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా జాయింట్ కలెక్టర్ విద్యాధరి, Puthalpattu శాసనసభ్యులు మురళీమోహన్, జిల్లా ఎస్పీ మణికంఠ చందోల్ పాల్గొన్నారు. ఆలయ ఈవో గురుప్రసాద్ నేతృత్వంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మురళీమోహన్ మాట్లాడుతూ, గతం కన్నా భిన్నంగా ఈసారి బ్రహ్మోత్సవాలకు వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని శాఖలు తమ వంతు సేవలందించాయని, వారి సేవలను గుర్తుంచుకోవడం తమ బాధ్యతగా సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించామన్నారు. భవిష్యత్తులో రాబోయే బ్రహ్మోత్సవాలను మరింత వేడుకగా జరపడానికి కృషి చేస్తామని తెలియజేశారు.
అంతరాయం లేకుండా, అవాంతరాలు జరగకుండా, ఏ రకమైనటువంటి అపశృతులు జరగకుండా అధికారులైతేనేమి, వేద పండితులైతేనేమి, అర్చకులైతేనేమి, ఉభయదారులైతేనేమి అందరూ కూడా వారి వారి సంపూర్ణమైనటువంటి సహకారాన్ని అందించడం జరిగింది. ఉద్యోగస్తులు, సిబ్బంది వారి యొక్క అద్భుతమైనటువంటి ప్రతిభా పాటవాలతో వచ్చినటువంటి భక్తులందరికీ కూడా సంతృప్తికరమైనటువంటి దర్శనం కల్పించడంలో సహకరించారు. అందుకనే ఒక సత్సాంప్రదాయాన్ని పాటించాలని, ఇంత సేవ చేసినటువంటి వారికి, అంటే భగవంతుడికి సేవ చేసిన వాళ్ళకి మనం సేవ చేసుకుంటే భగవంతుడికి సేవ చేసినట్లు అన్నటువంటి ఒక ధర్మ ప్రతీకని మేము పాటిస్తూ ఈరోజు ఆ ధర్మ సేవలో ఉన్నటువంటి వారందరినీ కూడా సత్కరించి గౌరవించి వాళ్ళు మళ్ళీ తిరిగి ఇదే రకమైనటువంటి సేవను కొనసాగించాలన్నటువంటి పురమాయింపును చేయడం జరిగింది.
ఇరవై ఏడో తారీఖు వరకు మొత్తం ఇరవై ఒక్క రోజులు ఏదైతే మన కాణిపాక వరసిద్ధి వినాయక బ్రహ్మోత్సవాలు ఉన్నాయో అవన్నీ కూడా చాలా సక్సెస్ఫుల్గా జరిగాయి. దీనికి కారణం ప్రతి ఒక్కళ్ళు ప్లానింగ్ చేసుకోవడం, ప్రతి డిపార్ట్మెంట్ కూడా చాలా క్రూషియల్ రోల్ ప్లే చేసింది. ఎవరికి ఎటువంటి విఘ్నం లేకుండా, ఎటువంటి ప్రాబ్లం రానికుండా, ఎటువంటి ఇష్యూ రానికుండా, ఏ చిన్న సంఘటన కూడా జరగకుండా జరిగిందంటే మొత్తం ప్రాపర్ ప్లానింగ్ అంతా బాగా జరిగిందని కోరుకుంటున్నాను. నెక్స్ట్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు అయితే లోకల్ ఎమ్మెల్యే గారు, ప్రతి డిపార్ట్మెంట్ కూడా చాలా చాలా కృషి చేశారు. దీనివల్ల ఎటువంటి చిన్న ప్రాబ్లం కూడా లేదు.